అద్భుతమైనటువంటి మాస్టర్ ఆఫ్ గ్లాండ్స్ ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. That is none other than thyroid. ఈరోజు మనము ఎవరిని అడిగినా కూడా most of the people are complaining that they are facing the thyroid hormonal imbalance disorder. So ఈ యొక్క థైరాయిడ్ డిజార్డర్ వల్ల అయితేనేమో లావైతారు, లేదంటే బక్కగా అవుతూ ఉంటారు. మరి దీనికి కొంచెం ఒక నిమిషం దీని యొక్క లోతులో ఉన్నటువంటి కొన్ని కారణాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా మీరు చేయవలసింది, మనం వాడేటటువంటి టూత్ పేస్ట్ ఏదైతే ఉంటుందో, రంగు రుచి ఉన్నటువంటి టూత్ పేస్ట్ అని మనం వాడడం వాడకుండా ఉండడం చాలా మంచిది. న్యాచురల్ గా దొరికేటటువంటి టూత్ పౌడర్స్ కానీ లేదా టూత్ స్టిక్స్ అంటే వేప పుల్ల కానీ కానుగ పుల్ల లాంటివి మనం వాడుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదిక్ లో కొన్ని రకాల వన మూలికలతో తయారు చేసినటువంటి పేస్ట్ ఒకవేళ అందుబాటులో ఉంటే మీరు అది కూడా వాడుకోవచ్చు. తర్వాత రెండవది, మనం వాడేటటువంటి ఉప్పు. మీరు ఒక ప్రశ్న వేసుకోండి, నేను నిజంగా మంచి ఉప్పు వాడుతున్నాను. మంచి ఉప్పు అంటే ఏంటి? సముద్రపు ఉప్పు. సో మీరు వాడుతుంది కల్లుప్పు అంటాము, సముద్రపు ఉప్పు అంటాము. సో అది వాడడం వలన మన థైరాయిడ్ ఎప్పటికీ కంట్రోల్ గా ఉంటుంది. ఒకవేళ మీరు సన్నటి ఉప్పు వాడుతున్న వారైతే వెంటనే దాన్ని పక్కన పెట్టేసి దొడ్డు ఉప్పు, కల్లు ఉప్పు తెచ్చుకొని చక్కగా దాన్ని దంచుకొని మీ ఆహారంలో వాడుకోవాలని నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మరి ఇంకొకటి, నీరు త్రాగే విధానము. సో మీరు చక్కగా ఎప్పుడు వాటర్ తాగినా కూడా చక్కగా నెమ్మదిగా ప్రతి గుటక నోట్లో పుక్కులించుకుంటూ తాగడానికి ప్రయత్నం చేయండి. గబగబా కానీ, ఎత్తుకొని కానీ, నిలబడి కానీ, ఎక్కువ వాటర్ కానీ తాగడం వలన గ్రంథి యొక్క డిఫిషియన్సీ రావడానికి ఎక్కువగా స్కోప్ ఉంది. మరి అదే విధంగా మీరు ఆహార పదార్థాలు తినేటప్పుడు మీరు గమనించాల్సిన విషయము, ఆహారము తక్కువగా నోట్లో పెట్టుకోవడం, ఎక్కువసేపు నమిలి మింగడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మన థైరాయిడ్ గ్రంథికి మన ఆహారం నుంచి రావాల్సినటువంటి ఈ యొక్క మంచి సలైవా నుంచి రావాల్సినటువంటి ఈ యొక్క మంచి మెడిసిన్ అందుతుంది. చక్కగా మీ థైరాయిడ్ మీకు ఎప్పుడు thanks చెప్తుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు.